ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈ జీవితంలో కొంతమంది డబ్బు ఉంటేనే అన్నీ సాధించగలం అనుకుంటారు. మరికొంతమంది పేరు ప్రఖ్యాతలు, అధికారం లాంటివి ఉంటేనే అన్నీ సాధించగలం అనుకుంటారు. అయితే మన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం ఉన్నట్లయితే మనం జీవితంలో ఏమైనా సాధించగలం. ఆత్మవిశ్వాసం అన్నదే మన జీవితంలో అత్యంత ప్రధానం. ఈ విషయాన్ని మనం గుర్తించి ఈ విషయాన్ని మన జీవితంలో ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే విధంగా మనం ప్రయత్నిస్తే బాగుంటుంది. దీనికి ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక అబ్బాయి, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక అబ్బాయి స్కూల్లో చదువుతున్నాడు. 6th స్టాండర్డ్లో ఉన్నప్పుడే తను చదువు మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. వారు చేనేత కుటుంబస్తులు. మరి ఇంటికి వెళ్ళి ఆ చేనేత పనులు చేయాలని వారు ప్రయత్నించడం జరిగింది. ఆ అబ్బాయి అక్కడ జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళ అమ్మగారికి ఆ పని చేయడం వలన ఆ చెయ్యి సరిగ్గా పనిచేయడం మానేసింది. ఆ కుడి చెయ్యి పైకి ఎత్తలేకపోతుంది వాళ్ళమ్మ. అయితే చిన్న పిల్లవాడు కదా, అతనికి ఏమీ దాంట్లో అవగాహన లేదు, ఎందుకు ఆ విధంగా అయింది, ఏం పని చేయాలి అన్న విషయం. పని చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయనకి విషయం అర్థమైంది. ఒక చీర తయారు చేయడానికి వాటిలో కొన్ని పిన్స్ ఉంటాయి, వాటికి దారం చుట్టాల్సి ఉంటుంది. సుమారు 12.5 కిలోమీటర్ల దారాన్ని అది చుట్టడానికి 9000 సార్లు ఆ చెయ్యిని ఆ విధంగా కదపాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమైంది, మా అమ్మగారు చిన్నప్పటి నుంచి వృత్తిలో ఉన్నారు, చిన్నప్పటి నుంచి ఇదే పని చేస్తున్నారు అంటే ఇప్పటికీ కొన్ని లక్షల సార్లు ఆ చెయ్యిని కదుపుంటారు, అందుకే ఆ చెయ్యి ఇంకా పెద్దగా పనిచేయడం లేదు అని ఎంతో బాధపడ్డాడు. తన యొక్క ఈ పరిస్థితిని చూసి వాళ్ళ అమ్మగారు కూడా అన్నారు, ఇది చాలా కష్టమైన పని, నువ్వు ఒక పని చేయి, ఇంకెక్కడైనా కంపెనీల్లో చిన్న చిన్న ఉద్యోగాలు ఏమైనా ఉంటాయి, వాటిని వెతుక్కోవచ్చు కదా అన్నారు. అయితే ఈ అబ్బాయి ఆలోచించడం మొదలుపెట్టాడు. మా అమ్మగారు ఎందుకు ఈ విధంగా బాధపడుతున్నారు, ఈ చెయ్యి ఇన్నిసార్లు ఎందుకు మనం మూమెంట్ చేయాలి, దీనికే ఏమైనా మనం ఒక ఉపాయాన్ని చూడొచ్చు కదా అన్న ఆలోచన తనలో వచ్చింది. అతను ఏదో చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ లాగా చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడ ఏ కంపెనీకి వెళ్ళినా ఏదైనా పని మీద అక్కడ యంత్రాలు ఎలా పనిచేస్తున్నాయి అన్న విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడు. ఇంటికి వచ్చి ఏవో చిన్న చిన్నవి చేయాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఇక్కడ కూడా వారి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పూర్తిగా నిరుత్సాహపరుస్తూ ఉండేవారు. అరే, నీకు సరిగ్గా చదువు లేదు, ఎందుకు ఇటువంటివన్నీ చేస్తూ నువ్వు సమయం వృధా చేసుకుంటున్నావు, చక్కగా మనం పని చేసుకోవచ్చు కదా అని చెప్తూ ఉండేవారు. మిత్రులు అదేవిధంగా ఊర్లో ఉన్నవారు కూడా తన యొక్క పరిస్థితిని చూసి ఎవ్వరూ కూడా ప్రోత్సహించేవారు లేరు. అయినప్పటికీ తను ఏదో సాధించాలనుకున్నాడు. అతనిలో ఉన్న ఆ జ్ఞానాన్ని సంపాదించాలన్న ఆసక్తి పోలేదు. చివరికి వాటికి సంబంధించిన కొన్ని పుస్తకాలు కొనుక్కున్నాడు. ఆ పుస్తకాలు కొనుక్కొని ఏదో చేయాలన్న ప్రయత్నం. అయితే ఆ పుస్తకాలు చాలా వరకు ఆంగ్లంలో ఉండడం వలన అతనికి అర్థమయ్యేది కాదు. మరి అది అర్థం అవ్వడానికి ఒక డిక్షనరీ కొనుక్కున్నాడు. ఎక్కడ అర్థం అవ్వకపోయినా డిక్షనరీలు చూస్తూ ఉండేవాడు. చివరికి ఎంతో ప్రయత్నించాడు. చాలా సంవత్సరాల తర్వాత ఒక యంత్రాన్ని కనిపెట్టగలిగాడు. ఆ యంత్రం 13,000 రూపాయలకే ఈ చేత్తో మాన్యువల్గా చేసే పని కాకుండా దానంతటదే చేసుకుంటూ వెళ్ళేటట్టుగా కనిపెట్టి వాళ్ళ అమ్మగారికి చూపించాడు. వాళ్ళ అమ్మగారు ఎంతో ఆనందించారు. ఆవిడ ఆ సమయంలో అన్నారు, నా జీవితంలో ఎప్పుడూ కలిగినంత ఆనందం నాకు కలిగింది అని అన్నారన్నమాట. వాళ్ళ అమ్మగారు పేరు లక్ష్మి. అయితే ఈ అబ్బాయి పేరే మల్లేశం. ఈ మల్లేశం మనం చూసినట్లయితే వారి యొక్క అమ్మగారిపై ఉన్న ప్రేమ తనలో ఉన్న నిజమైన జ్ఞానాన్ని, నిజమైన సైంటిస్ట్ని బయటకు తీసింది, ఒక యంత్రాన్ని కనిపెట్టే విధంగా మార్చింది. అందుకే ఆ యొక్క యంత్రం పేరు లక్ష్మీ ఆసు యంత్రం అని పెట్టడం కూడా జరిగింది. అయితే ఇక్కడితో అయిపోలేదు. కొద్ది సంవత్సరాల తర్వాత స్టీల్ ప్రైస్ బాగా పెరిగింది. ఈ యంత్రం యొక్క ప్రైస్ 13,000 నుంచి ఆల్మోస్ట్ 26,000 రూపాయలు అయిపోతుంది. మరి ఇది చాలా కష్టమైన పని కదా. ఇదే సమయంలో ఎంతోమంది చేనేత కార్మికులు ఈ మల్లేశం రిక్వెస్ట్ చేయడం జరిగింది, మాకు కూడా ఇలాంటి యంత్రాలు కావాలని. ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఆరంభించాడు. అయితే ప్రైస్ పెరిగితే ఇబ్బంది కదా. అయితే అదే సమయంలో వారి యొక్క ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, ప్రజెంట్ ఇది మెకానికల్ ఐటెంగా ఉంది, దీన్ని మనం ఎలక్ట్రానిక్ ఐటెంగా మార్చినట్లయితే తక్కువ ప్రైస్తో వస్తుంది, అదేవిధంగా మనకి ఎఫిషియెంట్గా కూడా పనిచేస్తుంది అని చెప్పాడు. మరి అది ఎలక్ట్రానిక్ ఐటెంగా తయారు చేయాలంటే మరలా పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. అవి కూడా సాధారణంగా ఆంగ్లంలో ఉన్నాయి. మరలా చిన్న చిన్న పుస్తకాలు కొనుక్కున్నాడు, చదవడం ఆరంభించాడు. రోజుకి గంటల కొద్దీ చదువుతూ ఉండేవాడు, మరలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉండేవాడు. చివరికి ఒక సమయం వచ్చింది, కొద్ది సంవత్సరాల సమయం తీసుకొని దాన్ని ఎలక్ట్రానిక్ ఐటెంగా కూడా మార్చడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా మరలా అదే ప్రైసింగ్లో 13,000 రూపాయలకే ఆ యంత్రాన్ని అమ్మేటట్టుగా చూసుకున్నాడు. మరి అక్కడితో అయిపోలేదు.
ఎప్పుడు కూడా ఒకే రకంగా డిజైన్స్ ఉండడం వలన మార్కెట్లో పెద్దగా డిమాండ్ లేకుండా పోయింది. మరప్పుడు కొత్త డిజైన్స్ ఎలా వస్తాయి అని ఆలోచిస్తున్న సమయంలో మరొక మిత్రుడు సలహా ఇచ్చాడు. వీటికి మైక్రో కంట్రోలర్స్ అని ఉంటాయి, వాటిని కానీ మనం అమర్చినట్లయితే నువ్వు ఇంకా చక్కగా డిజైన్స్ చేయొచ్చు అన్నారు. అంటే ఇది కంప్లీట్గా కంప్యూటర్కి సంబంధించిన విషయం. తన కంప్యూటర్ అంటే ఏంటో తెలియదు. మరి ఒక చిన్న కంప్యూటర్ కొనుక్కొని కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకున్నాడు. మళ్ళా వాటికి సంబంధించిన పుస్తకాలు కొనుక్కొని మరలా డిక్షనరీ దగ్గర పెట్టుకొని అన్నీ చదవడం ఆరంభించాడు. చివరికి దాన్ని పూర్తిగా కంప్యూటరైజ్ చేశాడు. దాంట్లో ప్రోగ్రామింగ్ కూడా నేర్చుకున్నాడు. ఈరోజు తనకి ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. తన యొక్క ప్రగతిని చూసి భారతదేశ ప్రభుత్వం రాష్ట్రపతి అవార్డు ఇచ్చింది, పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. అదేవిధంగా ఫోర్బ్స్ లిస్టులో కూడా అతని యొక్క పేరు నమోదు చేయడం జరిగింది. ఈ ఘనతంతా కూడా ఏ విధంగా కలిగింది అంటే తనకున్న విద్యార్హతలతో కాదు, డబ్బుతో కాదు, పేరు ప్రఖ్యాతులతో కాదు, తనలో ఉన్న ఆత్మవిశ్వాసంతో ఇవన్నీ కూడా సాధించాడు అన్న విషయాన్ని మనం గుర్తించుకోవాలి. ఇటువంటి సంఘటనలు మనం గుర్తించుకున్నట్లయితే ముఖ్యంగా నేటి యువతరం ఎంతో ఉత్సాహంతో తమ యొక్క జీవితంలో ఏదో సాధించే అవకాశం ఉంటుంది. అందుకే Swami vivekananda చెప్పిన విషయాన్ని మనం గుర్తించుకున్నట్లయితే all power is within you, you can do anything and everything. సమస్త శక్తి మీలోనే ఉంది, మీరేమైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు అన్న విషయం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.